ఎలిగేడు మండలంలోని రాములపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు తానుపర్తి మోహన్ రావు, బైరెడ్డి రామ్రెడ్డి, బీఆర్ఎస్ మండలానికి చెందిన గ్రామాలకు చెందిన ప్రజా ప్రతినిధులు, నాయకులు. బీఆర్ఎస్ నాయకులు మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 13వ తేదీన నిర్వహించనున్న పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. కొప్పుల ఈశ్వర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఈరోజు రాములపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న ఉపాధి పనుల వద్దకు వచ్చి మహిళలను ఓట్లు అడిగాము. కొప్పుల ఈశ్వర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఉపాధి కార్మికులందరినీ కోరామని బీఆర్ఎస్ నాయకులు తానిపర్తి మోహన్ రావు అన్నారు. బైరెడ్డి రామరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కొప్పుల ఈశ్వర్ను భారీ మెజారిటీతో అందరూ కలిసి గెలిపించాలని వారిని కోరామని బైరెడ్డి రామరెడ్డి అన్నారు.
ఈ చెరువు కట్టలే కాకుండా గ్రామంలో ఏమేం పని ఉన్నా, ఏ పని ఉన్నా ఉపాధి హామీ ద్వారా చేయాలి. మీకు ప్రతి ఒక్కరికి దాదాపుగా 250 మినిమం పడాలి, మ్యాక్సిమం 300. ప్రభుత్వం ఇచ్చింది 300.
రారు ఎవరైనా మీలాంటి వాళ్ళు వచ్చిరంటే అందరు వస్తారు.
అంటే మాకు నమ్మకం వస్తుంది.
చేయలేమంటే ఏం లేదు కానీ అలా
అంటే ఒకటే కుటుంబం నుంచి ఇవాళ మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా మళ్ళీ నిలబడతాను. నేను ఎవరో తెలియదు పిల్లగాడు, ఎవరికి కూడా మీరు చూసి రావైనా
అందరూ వేయాలి. మేము ఒక నలుగురు అయితే.
మన పార్టీ
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఇంటి పార్టీ
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే. కొప్పులీశ్వర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, కారు గుర్తుకే.
రవ్వలపల్లి గ్రామంలో మరి ఉపాధి హామీ దగ్గర కూలీల వద్ద మరి BRS party incharge Peddapalli incharge Dasari Manohar Reddy గారి ఆదేశాల మేరకు మరి బీఆర్ఎస్ పార్టీ ప్రచారాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది ఎలిగేడు మండలంలో. ఈ ప్రచారంలో భాగంగా ప్రారంభంలో భాగంగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్ళి వారి సాధక బాధకాలు ఏంటి తెలుసుకొని మరి మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మరి మా కనకయ్య మరి వారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ చెరువు కట్ట దగ్గర మరి వాళ్ళ పనికి ఆహార పథకంలో ఈజీఎస్ కింద చేపట్టిన ఈ చెరువు కట్టలో భాగంగా మరి వారికి ఉపాధి హామీ పైసలు సరిగా పడుతున్నాయా లేదా అని చెప్పి తెలుసుకొని మరి సాధక బాధకాలు ఏంటి మరి మాట్లాడడం జరిగింది. మరి దాని తర్వాత వారు చెప్పినట్టుగా మరి మేమందరం కూడా గతంలో పోయిన ఎలక్షన్స్లో, సార్వత్రిక అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు మరి గ్యారంటీలే కానీ మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు మరి మోసపోయి ఆ వాగ్దానాలకు వారు చెప్పిన మాటలకు నమ్మి మేము మోసపోయానని చెప్పి ఇప్పుడు మరి ఉపాధి హామీ కూలీలందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ కూలీల బాధే కానీ గ్రామ ప్రజలే కానీ మరి ఇవి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ మరి దేశంలోనే రాష్ట్రంలోనే మరి గొప్పగా 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో ఈ తెలంగాణ రాష్ట్రం దేశం అందరికీ గొప్పగా చేసిన మాట వాస్తవం. వారి పథకాలు, వారి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటి ఇంటికి అన్ని వర్గాల సబ్బండ వర్గాలకు చెందిన మాట వాస్తవం. కానీ వాటిని అన్నిటికీ తెలుసుకోలేక
గెలుపు వరకు జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చిన హామీ కేవలం మేము గెలిచిన 100 రోజుల్లో పూర్తి హామీలు మేము నెరవేరుస్తామనే గౌరవ ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి ఉన్నారో వాళ్ళు ప్రజాముఖంగానే అనౌన్స్ చేసి చెప్పడం జరిగింది. ప్రజలంతా గమనించారు. 100 రోజుల్లోనే మేము అమలు చేస్తున్నటువంటి పథకాలు ఇప్పటికీ 4 నెలల నుంచి 5 నెలలు కావస్తూ ఉన్నాయి. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఇప్పటివరకు కూడా పూర్తి చేయలేకపోయారు. అటువంటి తరుణంలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పౌరాణికం ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వం అయితే మనకు మన తెలంగాణ ప్రభుత్వం ఆశించినటువంటి ఆశయాలు, ఆలోచన ఎవరైతే నెరవేర్చగలుగుతారు, మన తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రం తెచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ అయితేనే, అలాగే ఆ ఉన్నటువంటి నాయకత్వం అయితేనే మనకు ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి అవసరాన్ని, కరెంటే కానీ నీళ్ళే కానీ, ప్రతి కుటుంబానికి ఏదైతే అవసరం, ప్రతి గ్రామానికి ఏదైతే అవసరం, మౌలిక వసతులు ప్రతి కుటుంబానికి ఏదైతే అవసరం, భవిష్యత్ తరాలకు ఏదైతే అవసరం అనేటువంటి ఆలోచించే నాయకుడు మన కేసీఆర్ గారు. అటువంటి నాయకుడిని మనం దూరం చేసుకున్నాం. ఈ సమయంలో పార్లమెంట్ ఎన్నికల్లో మనకు అటువంటి నాయకులు అవసరం. మన ప్రజల గురించి మాట్లాడి మన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మన పార్లమెంటు ఎన్నికల్లో మన ఒక మంచి నాయకుల్ని, నాయకత్వాన్ని ముందర తీసుకుపోవాలనే ఉద్దేశంతో మన పెద్దపల్లి నుంచి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కొప్పులీశ్వర్ గారిని నియమించి, వారికైతే మంచి అనుభవం ఉంది. గత 5-6 పర్యాయాలు ఒక ఎమ్మెల్యే చేసిండు, మినిస్టర్ చేసిండు. ప్రతి సంక్షేమ పథకాల గురించి ఆయనకు అవగాహన ఉంది, ప్రజల గురించి అవగాహన ఉంది, మంచి నాయకత్వం ఉంది. ఆయన అయితే మన పెద్దపల్లి ప్రాంత పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో మంచి అభివృద్ధి పరంగా తీసుకుపోయేటువంటి నాయకుడు ఉన్నాడు అనేటువంటి ఆలోచనతో కేసీఆర్ వారికి పట్టం కట్టి మనకు ఏదైతే వారిని ముందుంచిండో వారిని ఖచ్చితంగా ప్రజలు వారికి పట్టం కట్టి వాళ్ళని గెలిపించడానికి.